రేడియేటర్ డెనిమ్ సరికొత్త బ్రాండ్ ఇప్పుడు అమెజాన్ ఆన్లైన్ షాపింగ్ లో లేటెస్ట్ ట్రెండ్ తో పాటు కంఫర్ట్ స్టైల్ మీ టేస్ట్ కి తగినట్లుగా ఇప్పుడే ఆర్డర్ చేయండి. కేవలం 699, 799 మాత్రమే.
డ్రగ్స్ మాఫియా కేసులో సిట్ అధికారుల విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో నేడు సినీ నటి charmi విచారణ నిమిత్తం సిట్ అధికారుల ఎదుట హాజరయ్యారు. మొత్తం ఆమె నలుగురు బౌన్సర్ల భద్రత మధ్య సిట్ కార్యాలయానికి చేరారు. అక్కడ పెద్ద ఎత్తున మీడియా బృందాలు వచ్చాయి. ఈ నేపథ్యంలో చార్మీకి మరో కష్టం ఎదురైంది. ఎక్సైజ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ అనే వ్యక్తి తన పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని చెప్పుకొచ్చింది. అతనిపై కేసు కూడా పెట్టింది. సిట్ అధికారులు చెప్పినట్లుగానే బుధవారం ఉదయం విచారణ నిమిత్తం సిట్ కార్యాలయానికి వచ్చిన charmi పట్ల కానిస్టేబుల్ అసహ్యంగా ప్రవర్తించాడని, లేడీ కానిస్టేబుల్స్ ఉన్నప్పటికీ అనవసరంగా తన శరీరాన్ని తాకాడని ఆమె ఫిర్యాదులో పేర్కొంది. ప్రస్తుతం అబ్కారీ కార్యాలయంలో ఉన్నారు charmi. నలుగురు మహిళా అధికారుల బృందంతో డ్రగ్స్ తీసుకునే అలవాటు గురించి Kelvin ఎలా పరిచయం అనే ప్రశ్నలతో విచారణ మొదలైనట్లు సమాచారం.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.